అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు పునర్విభజన ఫలితంగా ఎన్ని నియోజకవర్గాలు పెరుగుబోతున్నాయి అన్న విషయాల్ని రెండు వీడియోస్లో ఉత్తరాంధ్రలో ఎన్ని నియోజకవర్గాలు పెరిగిపోతున్నాయి, దక్షిణాంధ్రలో ఎన్ని నియోజకవర్గాలు పెరుగుతున్నాయి అన్న అంశాలని రెండు వీడియోస్లో మీకు తెలియజేశాం. ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో ఎన్ని నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాల వారీగా ఒకసారి మనం ఓటర్లని పరిశీలించినట్లయితే తిరుపతి జిల్లాలో 17,11,000 మంది ఉన్నారు. చిత్తూరు జిల్లాలో 15 లక్షల వరకు ఉన్నారు. అన్నమయ్యలో 13,40,000 మంది ఉన్నారు. కడపలో 15,68,000 మంది ఉన్నారు. నంద్యాలలో 16 లక్షలు ఉన్నారు. కర్నూలు జిల్లాలో 19,35,000 మంది ఉన్నారు. అనంతపురం జిల్లాలో 19,65,000 మంది ఉన్నారు. సత్యసాయి జిల్లాలో 14 లక్షల వరకు ఉన్నారు. ఇవన్నీ ఒకసారి పరిశీలించినట్లయితే జిల్లాల వారీగా ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఆ జిల్లాలో ఎంతవరకు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. బద్వేల్లో, కడప జిల్లాలో ఉన్నటువంటి బద్వేల్లో తీసుకున్నట్లయితే బద్వేల్ నియోజకవర్గంలో 2,04,000 ఓటర్లు ఉన్నారు. కడపలో 2,65,000 మంది ఉన్నారు. పులివెందుల్లో 2,23,000 మంది ఉన్నారు. కమలాపురంలో 1,92,000 మంది ఉన్నారు. జమ్మలమడుగులో 2,40,000 ఉన్నారు. మైదుకూరులో 2,07,000 మంది ఉన్నారు. ప్రొద్దుటూరులో 2,40,000 ఓట్ల వరకు ఉన్నాయి. దాదాపు కడప జిల్లాను చూసినట్లయితే ఇక్కడ రెండు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా అన్నమయ్య జిల్లా. ఈ అన్నమయ్య జిల్లాలో కూడా 6 నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిలో కోడుమూరు, రైల్వే కోడూరు, రైల్వే కోడూరులో 2,04,000 ఉన్నారు. రాయచోటిలో 2,31,000 ఉన్నాయి. రాజంపేటలో 2,22,000 ఉన్నారు. పీలేరులో 2,23,000 ఉన్నారు. మదనపల్లిలో 2,46,000 ఉన్నారు. తంబళ్ళపల్లిలో 2,10,000 ఉన్నారు. దాదాపు ఈ అన్నమయ్య జిల్లాలో కూడా 2 నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా చిత్తూరు. చిత్తూరులో చూసినట్లయితే నగిరి 1,78,000 ఉన్నారు. గంగాధర నెల్లూరులో 2,05,000 మంది ఉన్నారు. చిత్తూరులో 1,93,000 మంది ఉన్నారు. పూతలపట్టులో 2,21,000 ఉన్నారు. పలమనేరులో 1,55,000 ఉన్నారు. పుంగనూరులో 2,30,000 ఉన్నారు. కుప్పంలో 2,13,000 ఉన్నారు. ఇక్కడ కూడా రెండు నియోజకవర్గాలు పెరుగుతాయి. కాకపోతే ఇక్కడ పక్కనుండే కొన్ని మండల ఓటర్లని ఈ నియోజకవర్గాలు కలిపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద రెండు పెరిగినట్లయితే కొంత ఓటర్ల సంఖ్య తగ్గేటువంటి అవకాశాలు చిత్తూరు జిల్లాలో కనిపిస్తూ ఉంది.
మరొక జిల్లా నంద్యాల. నంద్యాలలో చూసినట్లయితే నంద్యాలలో 2,56,000 మంది ఓటర్లు ఉన్నారు. ఆళ్లగడ్డ 2,20,000 ఉన్నారు. శ్రీశైలం 1,85,000 ఉన్నారు. నందికొట్కూరు 1 లక్ష 2 లక్షల వరకు ఉన్నారు. పాణ్యం 2,88,000 ఉన్నారు. బనగానపల్లె 2,33,000 ఉన్నారు. డోను 2,20,000 ఉన్నారు. ఇక్కడ కూడా నంద్యాల జిల్లాలో మరొక 2 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కర్నూలు జిల్లా, కర్నూలుని ఒకసారి గమనించినట్టయితే కర్నూలులో 2,58,000 ఉన్నారు. పత్తికొండ 2,06,000 మంది ఉన్నారు. కోడుమూరులో 2,16,000, ఎమ్మిగనూరు 2,27,000, మంత్రాలయం 1,87,000, ఆదోని 2,04,000, ఆలూరు 2,36,000. ఇక్కడ కూడా దాదాపు 2 నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లా తీసుకున్నట్లయితే రాయదుర్గం 2,36,000, ఉరవకొండ 2,27,000, గుంతకల్లు 2,59,000, తాడిపత్రి 2,52,000, అనంతపురం 2,72,000, కళ్యాణదుర్గం 2,14,000, రాప్తాడు 2,36,000, సింగనమలై 2,05,000. దాదాపు ఇక్కడ 3 నియోజకవర్గాల పైన పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా హిందూపురం, సత్యసాయి జిల్లా. ఇక్కడ హిందూపురం 2,67,000, మడకశిర 2,01,000, పెనుకొండ 2,20,000, పుట్టపర్తి 2 లక్షలు, ధర్మవరం 2,40,000, కదిరి 2,40,000. ఈ జిల్లాలో కూడా దాదాపు 2 నియోజకవర్గాలు ఏర్పడుతున్నాయి. ఒకసారి తిరుపతి జిల్లాని పరిశీలిద్దాం. తిరుపతి జిల్లాలో తిరుపతిలో 2,70,000 ఉన్నాయి. శ్రీకాళహస్తిలో 2,40,000 ఉన్నాయి. సత్యవేడులో 2,02,000 ఉన్నాయి. ఇది నగిరి అనేసాం, నగిరి కాదు చంద్రగిరిలో దాదాపు 2,60,000 ఓటర్లు ఉన్నారు. గూడూరులో 2,36,000 మంది ఉన్నారు. సూళ్లూరుపేట 2,31,000 ఉంది. వెంకటగిరి 2,40,000. దాదాపు ఈ నియోజకవర్గాల్లో 2 నియోజకవర్గాలు ఖచ్చితంగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మూడో నియోజకవర్గం ఏర్పడేదానికి కూడా అవకాశం ఈ జిల్లాలో ఉన్నాయి. మొత్తం మీద చూసినట్లయితే తిరుపతి జిల్లా మరొక 2 నుంచి 3 నియోజకవర్గాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద గమనించినట్లయితే రాయలసీమలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఇప్పుడున్నటువంటి 6-8 జిల్లాల్లో రాయలసీమ ప్రాంతానికి సంబంధించి 52 జిల్లాలు, నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉన్నటువంటి 3 జిల్లాలు కలుపుకొని 55 నియోజకవర్గాలుగా ఏర్పడినటువంటి రాయలసీమలో మరొక 15 లేదా 16 నియోజకవర్గాలతో 70 లేదా 71 నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో కనిపిస్తూ ఉంది. ఇది ఒక కొన్ని మండలాలని అటు ఇటు కలుపుకున్న మొత్తం మీద 15 నుంచి 16 నియోజకవర్గాలు రాయలసీమలో ఏర్పడతాయి. అయితే రాబోతున్నటువంటి వీడియోలో ఏ ప్రాంతంలో ఏ నియోజకవర్గం ఏర్పడుతుంది, ఏ కేటగిరీకి ఏర్పడుతుంది, ఏ కేటగిరీ వైజ్ ఏ జిల్లాల్లో ఏ కేటగిరీకి ఎన్నేసి నియోజకవర్గాలు ఏర్పడబోతున్నాయి, వాటి అన్ని విషయాలను కూడా మీకు తెలియజేస్తాం. మొత్తం మీద నియోజకవర్గాల వారీగా ఏ జిల్లాలో ఏ కేటగిరైజేషన్కి వస్తుందనే విషయాన్ని తెలియజేయడానికి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం. మీకు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.